కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
మొదటి లడ్డు శ్రీనివాసు గారికి దక్కింది. ఇప్పుడు రెండో లడ్డు ఎవరికి దక్కబోనుందో పరీక్షించుకోండి గట్టిగా. రాము గారు తొమ్మిది యేసుబాబు, ఇరవై వేలు శ్రీదేవి గారు, ఇరవై వేలు శ్రీదేవి గారు, ఇరవై వేలు శ్రీదేవి గారు. అమ్మా అందరూ నాకు దయచేసి. ఇరవై ఒక్క వెయ్యి రాణి గారు, ఇరవై రెండు ప్రణీత్ గారు, ఇరవై మూడు రాము గారు, ఇరవై ఐదు శ్రీదేవి గారు, ముప్పై వేలు చంద్రబాబు సాఫ్ట్వేర్ ఇంజనీరు, షంపిత ముప్పై వేల ఐదు వందలు వేల ఐదు వందలు షమ్మిత, ముప్పై ఒకటి పవన్, థర్టీ టూ షమ్మిత, ముప్పై మూడు వేలు చంద్రబాబు, ముప్పై నాలుగు షమ్మిత, ముప్పై నాలుగు వేలు షమ్మిత, ముప్పై ఐదు చంద్రబాబు. ఆహా, స్వామివారు ఎంతెంత సేవ చేయించుకోవాలనుకుంటున్నారో ఇంకా మునుముందు. ముప్పై ఐదు చంద్రబాబు, ముప్పై ఆరు పవన్ గారు, ముప్పై ఏడు వేలు చంద్రబాబు, నలభై ఒక్క వెయ్యి దివ్య, ఫార్టీ టూ చంద్రబాబు, నలభై మూడు వేలు పవన్ బాబు. మహాప్రసాదం నలభై నాలుగు వేలు చంద్రబాబు, నలభై ఐదు దివ్య, నలభై ఆరు వేలు చంద్రబాబు, నలభై ఆరు వేలు చంద్రబాబు ఒకటోసారి, నలభై ఏడు వేలు దివ్య, నలభై ఏడు వేలు దివ్య, నలభై ఎనిమిది వేలు చంద్రబాబు, నలభై ఎనిమిది వేలు చంద్రబాబు, నలభై ఎనిమిది వేలు చంద్రబాబు ఒకటోసారి, నలభై ఎనిమిది వేల ఐదు వందలు పవను, నలభై ఎనిమిది వేల ఐదు వందలు పవన్ గారు ఒకటోసారి, నలభై ఎనిమిది వేల ఐదు వందలు రెండోసారి పవన్ గారు, మూడోసారి నలభై ఎనిమిది వేల ఐదు వందలు మూడోసారి, పవన్ గారు. జై బోలో గణేష్ మహారాజ్ కి.